హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మొత్తానికి India versus England women's T20 series, 5 match series. So మొత్తానికి ఇండియా అయితే చరిత్రను సృష్టించిందని చెప్పుకోవచ్చు. 5 మ్యాచ్ సిరీస్లో భాగంగా ఫోర్త్ టీ20లో ఇండియా 6 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఇంగ్లాండ్ని తక్కువకి రిస్ట్రిక్ట్ చేసి ఏదైతే థర్డ్ టీ20లో ఓడిపోయామో అక్కడి నుంచి నేర్చుకొని కంబ్యాక్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది, సారీ బ్యాటింగ్ ఎంచుకుంది ఇంగ్లాండ్. సో ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో వాళ్ళు ఏదైతే బ్యాటింగ్ ఎంచుకొని గెలిచారో 2-2 లైన్తో నిలవాలి సిరీస్ అన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం అయితే తీసుకొని బ్యాటింగ్ తీసుకున్నారు. అయితే స్మాల్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది, 20 వరకు పార్ట్నర్షిప్ వచ్చింది. అయితే డానియల్ వైతాజ్ 5 రన్స్ వేసి అవుట్ అయింది శ్రీచరణి బౌలింగ్లో, థర్డ్ ఓవర్లోనే అవుట్ అయింది. అక్కడ నుంచి స్మాల్ స్మాల్ పార్ట్నర్షిప్స్ అయితే రావడం అయితే జరిగింది. సో టాప్ స్కోరర్గా చెప్పుకోవడానికి సోఫియా డంక్లీ 22 రన్స్ మాత్రమే చేసింది, అంతకుమించి ఎవరు కూడా చేయలేదు. టామీ కెప్టెన్ 20 రన్స్ అయితే చేసింది. యాక్చువల్గా నాట్ స్కివర్ బ్రంట్ ఈ టీంకి కెప్టెన్, బట్ అన్ఫార్చునేట్లీ తనకు ఇంజురీ అవ్వడం వల్ల ఈ టామీ చేయవలసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక మిగతా వాళ్ళు అయితే 17, 16, 18, 11 రన్స్ మాత్రమే చేశారు. అంతకుమించి లాస్ట్లో సోఫీ ఎక్లెస్టన్ వచ్చి 16 రన్స్ వేసి నాట్అవుట్గా ఉండడం అయితే జరిగింది, ఒక 4 ఒక 6 సాయంతో. సో ప్రతి మ్యాచ్లో మనం చూస్తున్న సోఫీ ఎక్లెస్టన్ లాస్ట్లో ఫినిషింగ్ రోల్ ఏదైతే మనకి రిచా ఘోష్ చేస్తుందో అది ఇక్కడ సోఫీ ఎక్లెస్టన్ వాళ్లకు చేస్తుందని చెప్పుకోవచ్చు. సో ఫలితంగా 127 రన్స్ అయితే చేసింది. 128 టార్గెట్ టీమిండియాకి. అయితే ఆరంభం శుభారంభం ఇండియాకి, ఎందుకంటే మందానా అండ్ షఫాలి వర్మ ఇద్దరు 56 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. బట్ మందానా 32 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు, ఎన్ని రన్స్ కావాలో అంతకే అటాక్ చేస్తూ వచ్చారని చెప్పుకోవచ్చు. చాలా ఫాస్ట్గానే ఆడారు. బట్ మందన అవుట్ అయిన కొద్దిసేపటికే వర్మ కూడా 31 రన్స్ చేసి అవుట్ అయింది. ఆ తర్వాత Jemimah and Harmanpreet Kaur close to 40+ runs partnership చేసిన తర్వాత జెమైమా రోడ్రిగ్స్ 24 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. కొంచెం గేమ్లోకి వచ్చినట్టే అనిపించింది ఇంగ్లాండ్. కానీ రిచా ఘోష్ అడ్డుకట్ట వేసిందని చెప్పుకోవచ్చు. హర్మన్ప్రీత్ కౌర్ 26 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత కూడా అమన్జోత్ కౌర్ చక్కటి సహకారం అయితే అందించడం అయితే జరిగింది. ఇక 2 for 15 Radha Yadav ఇచ్చింది కదా, సో తనకే player of the match award అయితే జరిగింది, ఇవ్వడం అయితే జరిగింది. శ్రీచరణికి 2, రాధా యాదవ్కి 2, దీప్తి శర్మకి 1, అమన్జోత్ కౌర్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. వీళ్ళ సైడ్ నుంచి యూజీ వాంగ్ అండ్ లారెన్ పిలార్, ఆ తర్వాత సోఫీ ఎక్లెస్టన్ అండ్ ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తంగా నెక్స్ట్ T20 మాత్రం 12th రోజు అయితే ఉండబోతుంది. ఇది మన బర్మింగ్హామ్ ఎడ్జ్బాస్టన్ ఉంది కదా, సెకండ్ టెస్ట్ అయింది కదా, అక్కడే ఈ T20 match అయితే ఉండబోతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. అంతవరకు సెలవు, నమస్తే.